దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు మురళి గారు?
ఫైన్ అమ్మా.
లక్ష్మీదేవి ప్రీతి కొరకు ఏం చేయాలి అని మనం పదే పదే బోల్డ్ వీడియోలు చేస్తాం. అడుగుతూ ఉంటారు కూడా, లక్ష్మీదేవి అనుగ్రహం మాకు కావాలంటే మేము ఏం చేయాలండి, ఏం చేయాలి? మరి లక్ష్మీదేవికి కోపం తెప్పించే పనులు కూడా కొన్ని ఉన్నాయి కదా, అవి చేయకుండా ఉండాలి. అప్పుడు మనం ఏం చేయక్కర్లే, అమ్మవారి అనుగ్రహం ఉంటుంది.
అవును, ఖచ్చితంగా.
ఏమంటారండి? రైట్. అమ్మవారికి ఆ ఆగ్రహానికి లోను చేసేటటువంటి ఆ పనులు ఏమిటి ఖచ్చితంగా మేము తెలుసుకోవాలి, చెప్పండి.
తప్పకుండా. ఇక్కడ ఈ మీరు అన్నటువంటి ప్రశ్న ఏదైతే ఉందో, లక్ష్మీదేవికి సంబంధించి ఏ పనులు చేస్తే ప్రీతికరము, ఏం చేస్తే ప్రీతికరము, అమ్మవారికి మనం ఏ విధంగా దగ్గర ఉండాలి, ఏ విధంగా దగ్గర అవ్వాలి, ఏ విధమైనటువంటి స్తోత్రాలు పారాయణం చేయాలి, ఏ విధమైనటువంటి శ్లోకాలను పఠించాలి, లేదా ఏ విధమైనటువంటి వస్త్రాలు కానీ, ఏ విధమైనటువంటి నైవేద్యాలు కానీ, ఇలా అన్ని రకాలుగా అమ్మవారికి ఏదైతే ఇష్టమో అది మనం చేస్తూ ఉన్నాము. కానీ అమ్మవారికి ఇష్టం లేని పనులలో మరి కొన్ని మనం తెలుసుకోవాలి. ఇవి ఇష్టం ఉన్నటువంటి మనం చేస్తున్నాం, తప్పు లేదు, చేయండి, మంచిదే. ఇవి చేసేటువంటి సందర్భాలలో ఒక వ్యక్తికి ఒక లోపం ఉంటుంది. ఉదాహరణకు వాడు తరచూ చెప్పలేం, కొందరికి నిద్రపోయే సందర్భంలో గురక రావచ్చు, అది పాపం వారి కర్మ. మరి కొందరు తరచూ కూడా
అది వాడి కర్మ కాదండి, పక్కన వాళ్ళ కర్మ.
<laughs> అదే చెప్తున్నా, అదే వాస్తవం, అది వాస్తవమే.
ఎందుకంటే అది భరించలేరు చాలా మంది కూడా.
ఇక ఎదుటి వ్యక్తి యొక్క లోపాలు, అయ్యో ఇప్పుడు మనకు ఈ విధమైన శరీరం భగవంతుడు ఇచ్చిండు, మరొకరికి ఒక లోపం ఇవ్వవచ్చును, లేదా ఏదో ఒక దోషం ఇవ్వవచ్చును, చెప్పలేం కదా. మనం ఇట్లా ఉన్నామని చెప్పి మనం వారిని అవహేళన చేయడం కానీ, వాని లోపాలను మనం వేలెత్తి చూపెట్టడం కానీ, వాడికి ఉండేటువంటి ఆ దోషాలను మనము వాడికి ఆ దోషం ఉంది, వీనికి ఈ దోషం ఉంది, వానికి అందుకే పిల్లలు రావటం లేదు, వానికి అందుకే సంతానం కావటం లేదు.
చేయకూడదు.
100 మంది ఉన్నారు, 100 మంది వివాహ ప్రాంతము అక్కడ, మీకు ఇంకా సంతానం అవటం లేదా అన్న, లేదా మీకు ఇంకా వివాహం అవ్వటం లేదా అన్న, నీకు ఇంకా అప్పులు తీరడం లేదా, ఇలాంటివి. వాడు మొత్తం అప్పులలోనే ఉన్నాడు, వానికి అసలు సంతానం అవుతుందో కాదో, ఇలాంటి విషయాలు అది ఎదుటి వ్యక్తికి ఎవడో ముక్కు ముఖం తెలియని వ్యక్తికి కానీ, లేదా మనము వారి లోపాలను వీరితో చర్చించినా కూడా నువ్వు సచ్చే వరకు అమ్మవారు నీ అనుగ్రహం దగ్గర కూడా రాదు. దీనివల్ల ఒక పుష్కర కాలం వరకు నిన్ను అసలు నీ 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 దిక్కు కూడా చూడదు అమ్మవారు. ఫస్ట్ పుష్కర కాలం అంటే ఎంత? 12 సంవత్సరాలు అనుకో.
12 సంవత్సరాలు మాటలా.
12 పుష్కరాలు కూడా కావచ్చు, 12 జన్మలు కూడా కావచ్చు, చెప్పలేం. కనుక
సో ఈ పనులు చేయొద్దు. ఇంకేమైనా ఉన్నాయండి?
చాలా ఉన్నది.
చాలా ఉన్నాయి.
గుళ్ళో కావచ్చును, లేదా ఎక్కడైనా అన్నదానం జరిగే సందర్భాలలో కొందరు పాపము బయట నుండి వారికి ఉంటుంది సంతోషం, అరే మేము చేయలేకపోతున్నామే, వాడు చేస్తున్నారు, సరే పలానా వాళ్ళు చేస్తున్నారు, పలానా దేవాలయంలో చేస్తున్నారు, మా అన్నయ్య చేస్తున్నాడు, లేదా మా గురువు గారు చేస్తున్నారు, లేదా మా పంతులు గారు చేస్తున్నారు అనే భావనలో అమౌంట్ పంపిస్తారు.
అవును.
ఈ అమౌంట్ను మనం దానికి వినియోగించాలి, ఖచ్చితంగా వినియోగించాలి. మనము అన్నదానానికి ఇచ్చినటువంటి ఆ యొక్క డబ్బును మనము ఎప్పుడైతే మన ఖర్చులకు వాడుకుంటామో ఖచ్చితంగా వీరికి కూడా పుష్కర కాలం వరకు కూడా లక్ష్మీదేవి తలెత్తి కూడా చూడదు.
బా,
ఇది గమనించుకోండి.
నువ్వు దానం చేయకపోయినా పర్లేదు, ఇలాంటి దరిద్ర పనులు చేయొద్దు.
ఇక ఖచ్చితంగా అదేవిధంగా మన స్నేహితులు, అదేవిధంగా మనకు బాగా దగ్గరైనటువంటి సన్నిహితులు, వారికి సంబంధించినటువంటి భార్యలు భర్తలపై కానీ, భర్తలు భార్యలపై కానీ కొంతమేర వేరే రకంగా వారిని చూసినా కూడా మంచి పరిస్థితి కాదు. అదేవిధంగా వీరికి కూడా పుష్కర కాలమైనటువంటి ఆ యొక్క అమ్మవారి యొక్క ఆగ్రహమే ఉంటుంది ఖచ్చితంగా. ఏమి లేవు పాపం, ఏమీ లేకుండా పాపం వాడే దురదృష్టంలో ఉన్నాడంటే వానికి ఏదో ఆశ చూపి వాని దగ్గర నువ్వు ధనాన్ని అపహరించాలని చూస్తే ఇదొక సందర్భం. రెండవది, ఎవరో ఇంటికి ఏదో ఫంక్షన్ రిలేటెడ్ వెళ్ళడం లేదా ఇంకేదో వెళ్ళడం, మనకు వస్తువు వెండిదో బంగారందో కనబడింది. మన బుద్ధి మంచిదైతే ఇది ఎవరిది అని అడిగి మనం ఇవ్వాలి. ఇక్కడ అమ్మవారు నీకు ఎక్కువ అనుగ్రహాన్ని ఇస్తుంది. ఇది దొరికింది కదా అని చెప్పి మనం దీన్ని దొంగతనం చేసినా కూడా పుష్కర కాలం వరకు అమ్మవారి యొక్క ఆగ్రహం మనకు ఉంటుంది, ఖచ్చితంగా జరుగుతుంది.
జరుగుతూ ఉంటుందండి కొంతమంది ఇళ్లల్లో ఫంక్షన్స్ లోనే పోతూ ఉంటాయి బంగారాలు ఘోరంగా.
ఇట్లా చూసి ఇట్లా చూసే వరకు మాయమైపోతాయి.
అయిపోయి పిలిచి మళ్ళీ వచ్చేది ఫ్రెండ్స్ ఫ్యామిలీ.
ఒక్క నిమిషం అక్కడ పెట్టి డ్రెస్ చేంజ్ చేసుకుందాం అనుకున్నా, లేదా ఫ్రెష్ అప్ అయి వద్దాం అనుకున్నా, అక్కడ డైనింగ్ టేబుల్, డ్రెస్సింగ్ టేబుల్ మీద లైక్ ఎక్కడైనా టేబుల్ మీద పెట్టి కథం.
అమ్మ బాబాయ్.
అదేవిధంగా యోగ్యురాలైనటువంటి కన్యకు పనికి రాని అయోగ్యున్నిచ్చి వివాహం జరిపించినటువంటి తండ్రి. వెనుకటి కాలంలో ఒక ఏదో సినిమాలో ముసలోనికి దసరాయికి అన్నట్టుగా వాడు ముసలివాళ్ళు, తను ఒక 16 ఇయర్స్ 18 ఇయర్స్ ఉండే అటువంటి అమ్మాయిని వివాహం చేసుకోవాలని తన ఆస్తి మొత్తం తనకి ఇస్తా అంటే, రావు గోపాలరావు ఏదో అదేదో సినిమా అమ్మ, అందులో అంటే వివాహం జరిపించే ప్రయత్నం చేస్తారు. ఆ సందర్భంలో ఆ హీరో వచ్చి అడ్డుకొనడము, అంటే ఇది ఇలాంటి సందర్భాలు ఉంటే గిట్లా. అదేవిధంగా తన కళ్ళ ముందే స్త్రీకి ఏమైనా అన్యాయం జరిగినా బాధపడుతూ ఉన్నా కూడా చూస్తూ వాడిని ప్రోత్సహించే వాడికి కూడా ఇబ్బంది కలుగుతుంది. ఇంకను ఇందాక చెప్పా, స్నేహితులు కానీ పనివారి యొక్క భార్యలతో సంగమించేటువంటి వారు కానీ, అదేవిధంగా దానం ఇస్తానని చెప్పి ఇదైతే నీకెందుకు నేనున్నా నేను చూసుకుంటా, దానం అంటే డబ్బే కాదు సహాయం కూడా. ఇది సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు సినిమాలో వెంకటేష్ గారికి ఏం చేస్తావే బాబు నువ్వు అంటే, నువ్వు వారే హైదరాబాద్ నువ్వు వచ్చి కనవాడు పట్నంలో అంటాడు. పాపం గంటలు గంటలు కూర్చుంటాడు, 2 గంటలు 3 గంటలు కూర్చుంటాడు, ఉద్యోగం ఇయ్యడు ఏమి ఇయ్యడు. ఆ యొక్క సీన్ అది కూడా ఒక ఉద్యోగ దానము, ఉద్యోగం నేను చేస్తానని చెప్పి ఆశ దీనివల్ల కూడా ఆశ చూపి కన్యలతో కలిసినటువంటి వాడు కావచ్చును, స్త్రీని అనుక్షణము కూడా బాధ పెట్టేటువంటి వారు కానీ, లేదా అపనింద వేసినా మనకు తెలిసి తెలవకుండా ఫలానా స్త్రీ ఫలానా సమయానికి ఎక్కడికో వెళ్ళొస్తుందంటే ఎన్నో కారణాలు ఉంటాయి.
వాగ్దానం చేశారు.
మనము నిర్ధారణ చేసి ఇది ఎటో వెళ్ళొస్తుంది, తప్పు చేస్తుంది అనేటువంటి భావన చాలా తప్పిది. కనుక అదేవిధంగా ఎవరైతే స్త్రీ యొక్క శీలాన్ని తప్పుగా మాట్లాడినటువంటి వారు కూడా, అదేవిధంగా ఇంట్లో అక్క కానీ అన్నయ్య కానీ పెద్దవారు ఉన్నప్పుడు చిన్నవారు వివాహం చేసుకున్నటువంటి సందర్భాలలో కూడా అది ముట్టదు.
లక్ష్మీదేవి ముట్టదు.
ఇలాంటి సందర్భాలు. అదేవిధంగా స్త్రీ ధనముతో తీర్థయాత్రలు చేయడము, స్త్రీ ధనముతో తీర్థయాత్రలు చేయడము వల్ల కూడా ఇది కొంచెం ఆలోచించదగినటువంటి పరిస్థితి. ఎందుకంటే మనకి ఇక్కడ ఈ యొక్క పద్మ పురాణములో చెప్పబడినటువంటి విషయం
ఓకే
కదే కదా. ఎందుకంటే ఇది పురాణంలో చెప్పినటువంటి విషయాలు, పద్మ పురాణంలో చెప్పినటువంటి విషయాలు చెప్తూ ఉన్నాను. సో ఇది గమనించుకోండి. అదేవిధంగా పరుల భార్యలను చూపులతో మనకు రమించేటువంటి వారు ఈ సందర్భాలలో వీరు ఎవరైతే ఉన్నారో ఇప్పటికైనా ఈ వీడియో చూసిన తర్వాతనైనా కూడా కింద మీరు నిజంగా కృతజ్ఞతలు అని కానీ, లేదా ఇలాంటి బుద్ధి ఉండేటువంటి వారు ఇకనైనా కొంచెము, ఎందుకంటే ఒక వయసులో ఉన్నప్పుడు ఒకానొక సందర్భం వేరు.